గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను తనకంటూ ఒక గుర్తింపు కోసమే ప్రయత్నిస్తున్న ఒక ట్రాన్స్జెండర్ కథ మీకు చెప్పబోతున్నాను నేను ఒక ట్రాన్స్జెండర్గా లారీ డ్రైవర్ నుంచి ఆటో డ్రైవర్ కాడికి కిరాయి ఆటో నడుపుకునే స్థితి కాడికి వచ్చాను ఇది నాకు చాలా అవమానంగా అనిపిస్తుంది ప్రతి ఎవరో ఒకరు బ్యాక్ ఉండి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు అలా మీకు మా తమ్ముడు ఆటో నడిపేది అలా నా ప్రయాణం స్టార్ట్ అయింది అక్కడ నుంచి తమ్ముడు కరెంట్ షార్ట్ వచ్చి చనిపోయాడు తర్వాత హెవీ లైసెన్స్కి వెళ్ళినప్పుడు మీకు మేలు ఫీమేల్కే ఉంది మీకు లేదు అని అన్నారు అక్కడ మేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటే బాగా నేను డ్రైవింగ్ టెస్ట్లో చేశాను కానీ ఇక్కడికి వచ్చి ఫీమేల్ కే ఉందన్న నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో కుటుంబాన్ని పోషించుకోవాలి అప్పటికీ తమ్ముడు చనిపోయాడు కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న తమ్ముడు చనిపోయాడు అమ్మ చనిపోయింది నాన్న చనిపోయాడు ఫ్యామిలీతో ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్న మాటలు మీ ఫ్యామిలీకి ఇబ్బంది అవుతాయి కాబట్టి ఫ్యామిలీని కూడా వదులుకొని బయటికి వెళ్ళి ఉన్నారు వెళ్ళి ఉన్నాను ఒక ట్రాన్స్జెండర్ అని చిన్న చూపుతోటే ఈరోజు నాకు వెహికల్ ఇస్తలేదు ఒక ట్రాన్స్ జెండర్ అనే కిరాయికి ఉందమ్మన్నా ఇల్లు ఇవ్వట్లేదు ఎంతో నరకయాతన పడుతున్నాను రాత్రి పడుకున్న వరకు భార్య పిల్లల్ని వదిలి తన నడుపుతున్న వెహికలే తన సహజీవనంగా భావించి రాత్రింబగలు ప్రజల కోసం కష్టపడే వ్యక్తి డ్రైవర్స్ దిస్ ఇస్ పవన్ సో ఈ రోజు నేను మీకు చెప్పబోయే కథ చాలా మందికి గా మిగులుతుంది ఇంకా చాలా మందికి ఒక ఒక గా కూడా ఉంటుంది అంటే చిన్నప్పటి నుంచి ఎన్నో అవమానాలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఇరవై ఏళ్లుగా తన సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు కోసము ఎంతో కష్టపడుతూ సమాజంలో ఆటుపోటు మాటలు అవమానాలు వాటన్నిటిని ఎదుర్కొంటూ తనకంటూ ఒక గుర్తింపు కోసం అంటే సమాజంలో ఉన్న వాళ్ళ కమ్యూనిటీకి ఉన్న పేరు తనకు రాకూడదు అని తనకంటూ ఒక గుర్తింపు కోసమే ప్రయత్నిస్తున్న ఒక ట్రాన్స్జెండర్ కథ మీకు చెప్పబోతున్నాను అంటే తను డ్రైవింగ్ ఆటో తోలుకుంటూ అంటే సమాజంలో అంటే అందరిలా కాకుండా ఆత్మధైర్యంతో అందరిలా ఆ భిక్షాటన చేస్తూ అందరినీ బెదిరించి డబ్బులు తీసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళ వల్ల ఇలా కష్టపడి ధైర్యంగా ముందుకెళ్లి సమాజాన్ని ఎదుర్కొని ఈ విధంగా ఉండే వాళ్ళకు కూడా ఒక కొంత బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పుకోవచ్చు ముఖ్యంగా నేను చెప్పే కథ ఇప్పుడు కే సమంత గారిది ఒక ట్రాన్స్జెండర్ గా తన జీవితాన్ని ఎన్నో అటుపోటులతో ఎదుర్కొంటూ ఇప్పటికీ తన జీవితంలో పోరాడుతూనే ఉంది సమాజంతో ఒకసారి మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు ట్రాన్స్జెండర్ గా నా బతుకు పోరాటం అని చెప్పేసి తను ఇక్కడ రాసింది నేను కొంత కాలంగా డ్రైవర్గా కిరాయి ఆటోతో జీవనం సాగిస్తున్నాను ఆటో ఇప్పించమని ప్రభుత్వం వద్దకు వెళ్తే నాకు ఎటువంటి స్కీములు వర్తించవు అని చెప్తున్నారు కారణం నేను రెడ్డి అవ్వడం వల్ల అని చెప్పేసి ఆమె రాసుకొని మీ దగ్గర నుంచి ఒక చిన్న సహాయం కోరుతుంది ఎంతైనా కావచ్చు అని చెప్పేసి అంటే నిజంగా ట్రాన్స్జెండర్లు జెండర్లు అందరికీ చాలామందికి బయట చూసే విధానం వేరే ఉంటుంది వాళ్ళు కనీసం రూముల కోసం వెళ్తే రూమ్స్ ఇవ్వరు ఆ కమ్యూనిటీ వాళ్ళందరూ అక్కడ ఉన్న లోకాలిటీ అసోసియేషన్ మెంబర్స్ ఎవ్వరు కనీసం వాళ్ళు ఉండడానికి కూడా ఒప్పుకోరు కానీ ఆమె ఎన్నో ఇబ్బందులు పడుతూ ఈ స్థాయికి వచ్చి లిటరలీ ఆమె నేషనల్ పర్మిట్ డ్రైవింగ్ కూడా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందంటే అవి ఎంత ఇబ్బందులు పడి ఉండాలి ఒకసారి ఆమె పడ్డ ఇబ్బందులు అసలు ఆమె జీవిత కథ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము రండి అమ్మా నమస్కారం అమ్మ ఒక్కసారి బయటికి రండి సో ఈవిడ గారే ఎంతో మందికి ఇన్స్పిరేషన్ గా నిలుస్తూ మందికి అంటే మార్పు రావాలి ఒకసారి ఒక్కలతో మార్పు వచ్చింది అంటే జనరల్ గా మనం వింటూ ఉంటాం కుటుంబంలో ఎవరికన్నా గవర్నమెంట్ జాబ్ వస్తే వాళ్ళ జనరేషన్ మొత్తం సెట్ అయిపోతుంది తర్వాత తరాలన్నీ బాగుపడతాయి అదే విధంగా ఈ విధంగా ఒకసారి తను చదువుకు అంటే ఆ డ్రైవింగ్ చేసుకుంటూ తన సొంత కాళ్ళ మీద నిలబడి తన ముందు తరాల వారికి ఒక మంచి గా తన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఒక మంచి ఇన్స్పిరేషన్ గా నిలవాలని ఆమె అనుకుంటుంది సో ఒకసారి అమ్మ నమస్కారం నమస్తే అండి అందరికీ అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అందరికీ నమస్కారం నేను పదిహేను సంవత్సరాలుగా ఒక ట్రాన్స్జెండర్గా మారి ట్వంటీ ఇయర్స్ అవుతుంది ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది నేను పదిహేను సంవత్సరాలుగా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాను నేను ఫస్ట్ నేను నేషనల్ డ్రైవర్ డీసీఎం లారీ బస్సు అన్నీ వస్తాయి కానీ ఇప్పుడు నుంచి అసలు మీకు ఈ డ్రైవింగ్ ఫీల్డ్ ఇందులోకి వెళ్ళాలని ఎలా అనిపించింది అంటే ప్రతి ఒక్కరికి ఎవరో ఒకరు బ్యాక్ బోన్ గా ఉండి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు అలా మీకు ఎవరైనా ఉన్నారా మా తమ్ముడు ఆటో నడిపేది అలా నా ప్రయాణం స్టార్ట్ అయింది అక్కడ నుంచి తమ్ముడు కరెంట్ షాట్ వచ్చి చనిపోయాడు చనిపోయాడు అదే ఆటో తోటి నేను ప్రయాణం సాగించాను సో అలా డిసిఎం వరకు వెళ్ళాను ఈ ఆటోలు మొత్తము ఏమైందంటే గిరాకులు వస్తలేవు బస్సులు చాలా వేసి అప్పుడు కేసీఆర్ తెలంగాణ ప్రభుత్వం రాగానే గిరాకులు వస్తలేవు అప్పుడు నేను ఇలా డీసీఎం ఫీల్డ్ వెళ్ళాను ఒకటి రెండు రోజులలోనే డీసీఎం నేర్చుకున్నాను నేర్చుకొని నేషనల్ మొత్తం తిరిగాను భారతదేశం మొత్తం తిరిగాను తోటి పెద్ద పెద్ద లోన్లు పన్నెండు టన్లు పదిహేను టన్ను అలా లైసెన్స్ లైసెన్స్ అప్పుడు ఇబ్బంది మరి తీసుకునే లో నేను లైసెన్స్ తీసుకున్నాను ఫస్ట్ నార్మల్ లైసెన్స్ ఇచ్చారు ఫోర్ తర్వాత హెవీ లైసెన్స్కి వెళ్ళినప్పుడు మీకు మేలు ఫీమేల్కే ఉంది మీకు లేదు అని అన్నారు అక్కడ మేల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంటే బాగా నేను డ్రైవింగ్ టెస్ట్ లో చేశాను కానీ ఇక్కడికి వచ్చి మేల్ ఫీమేల్కే ఉంది అన్నారు కల్లా నా బాధ ఎవ్వరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితిలో తెలిసిన వృత్తి అది దాని ద్వారానే మీరు కుటుంబాన్ని పోషించుకోవాలి ఆ అప్పుడికి తమ్ముడు చనిపోయాడు కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్న తమ్ముడు చనిపోయాడు అమ్మ చనిపోయింది నాన్న చనిపోయాడు అమ్మ నేను ఇద్దరమే ఉన్నా నాకు ఈ భిక్షాటం మీద నాకు ఇష్టం లేదు నేనంటూ ఏదో సాధించాలి అనే ఉద్దేశంతో ఈ వచ్చిన డ్రైవింగ్ వృత్తిని ఎన్నుకున్నాను ఇబ్బంది అవుతున్నాను మనసు చంపుకొని అడుక్కోలేకపోయినా అడుకోలేకపోయినా నేనంటే ఎందుకు కష్టపడకూడదు ఒక కన్ను లేని వాళ్ళు కూడా ఈరోజు జాబ్ ఏదో చేస్తున్నారు చేయలేని వాళ్ళని చూస్తున్నాం నాకు ఒక దేవుడు ఒక లోపం ఇచ్చాడు కాళ్ళు రెక్కలు బాగానే ఉన్నాయి నేను కష్టపడి బతకగలను అని నేను ముందడిగేసి మా అమ్మ గారి సహకారం మా అమ్మ నాకు వెన్నుగా నిలిచింది అంటే ఏమవుతుంది అంటే ఇప్పుడు ట్రాన్స్ ట్రాన్స్జెండర్ అని తెలియగానే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు చాలా మందిని నేను నేను నా కల్లారా చూశాను అలాంటిది మీ కుటుంబం మీకు సపోర్ట్ స్టార్టింగ్ లో తెలిసిన తర్వాత నాకు ఇచ్చింది మా అమ్మ మా అమ్మ ఇచ్చాడు మా తమ్ముడు ఉన్నప్పుడు ఇట్లా నాకు సపోర్ట్ ఇచ్చారు వద్దు ఇబ్బంది ఇట్లా సర్జరీ వచ్చినా సరే మాతో పాటు ఉండన్నారు కానీ ఇప్పుడు ఒక కిరాయి ఇంట్లో ఉంటే వాళ్ళు కిరాయికి ఇచ్చినా కానీ ఇప్పుడు ఈ రోజు ఉన్న పరిస్థితి వాళ్ళు ఒక అద్దె అతను కిరాయికి ఇచ్చిన పక్క వాళ్ళు వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు అంటున్నారు ఇల్లు అంటే కనీసం ఏంటి ఓన్లీ ద రీజన్ మీరు ట్రాన్స్జెండర్ అవ్వడం వల్ల మీకు రెంట్లకి ఇవ్వట్లేదు రెంట్లకి ఇవ్వట్లేదు అలాంటి పరిస్థితిలో నా తమ్మినికి ఇబ్బంది కావద్దని నేను మా కల్చర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు మీ ఉంటే చుట్టుపక్కల ఉన్న అన్న మాటలు మీ ఇబ్బంది కాబట్టి కూడా వదులుకొని బయటికి వెళ్ళి ఉన్నారు వెళ్ళి ఉన్నాను మాత్రం ఎప్పుడైతే తమ్ముడు చనిపోయాడో అమ్మకతే ఉన్నప్పుడు ఇంకా అమ్మకోటే మాట అనేది ఎద్దైనా ముద్దయినా నువ్వే నాకు ఈ భిక్షన్ వద్దు తమిళనాటో నడుపుకొని బతుకాను తమిళనాటో ఒక మూడు రెండు సంవత్సరాలు నడిపాను ఇంకా గిరాకులు వస్తలేవు రావట్లేదు అలా నాకు తెలిసిన ఇంకో డ్రైవర్ సహాయం తోటి నేను డిసిఎం లోకి వెళ్ళిపోయాను డిసిఎం తీసుకో తీ తీ తీసుకోలేదు తనతోటి పాటే నడుపుకున్నాను చేశాను అంటే మీకు వచ్చి ఇప్పుడు మీకు లైసెన్స్ ఏమేమి చాలా కష్టపడ్డాను నేషనల్ మొత్తం నేషనల్ ఎవిలైజేషన్ తోటి నేను ప్రతి ఒక్క బండి నడుపుతాను అంటే ఏంటి ఏంటంటే ఇప్పుడు ఫీమేల్ కి మేల్ కే ఉంది అని అన్నారు ట్రాన్స్ లేదు అన్నారు మరి ఎలా వచ్చింది మీకు ఆ ప్రాసెస్ ఎవరైనా హెల్ప్ చేశారా ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ ఓకే ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ తీసుకొని ఆ ఈ మేల్ ఏదైతే ఒక లాయర్ నోటీస్ తోటి అది రాపిచ్చుకొని ట్రాన్స్జెండర్ సర్టిఫికేట్ తీసుకొని వాళ్ళ ముంగట చూపిస్తే అప్పుడు నాకు లైసెన్స్ ఇచ్చి బాధ అనిపించలేదా ఎందుకు అంటే నేను ఇలా అవ్వడం వల్లనే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది నేను కష్టపడే మనస్తత్వం నాకు ఉన్నా కానీ ఈ సమాజం నేను ఎందుకు ఇలా చూస్తుంది అనే అంటే మీకు ఎప్పుడు ఇలా ఇలాంటి ఆలోచనతో బాధ ప్రతి ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాను అంటే ప్రతిరోజు ఇప్పటికిట్ల బాధపడుతూనే ఉన్నాను ఒక ట్రాన్స్ అని చిన్న చూపుతోటే ఈరోజు నాకు వెహికల్ ఇస్తలేరు సివిల్ ఉంది నాకు లైసెన్స్ ఉంది వెహికల్ ఇవ్వట్లేదు ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ ఇవ్వట్లేదు ఒక ట్రాన్స్ జెండర్ అనే కిరాయికి ఉందమ్మన్నా ఇల్లు ఇవ్వట్లేదు ఎంతో నరకాయత పడుతున్నాను నేను అన్ని మీతో పాటు ఒక జన జనజీవన సంతిలో కలిసి నేను కూడా ఒక మనిషి గుర్తించాలని గుర్తించాలని నేను అనుకుంటున్నాను కానీ మమ్మల్ని సమాజం కొంతమంది అక్కున చేర్చుకుంటున్నారు కొంతమంది ఇంకా దూరం కొడుతున్నారు వాళ్ళకంటే ఎక్కువ ప్రభుత్వం నుంచి ఏ సదుపాయాలు రావు ప్రభుత్వం ఎలా అంటే నేను రెడ్డి అవడం నా దురదృష్టమా ఏమో నాకు అర్థం అవ్వట్లేదు స్కీమ్స్ ఏం లేవు మీరు రెడ్డి మీకు ఏమీ రావంటున్నారు భిక్షాటన నుంచి ఇలా కష్టపడి బతున్నందుకు వాళ్ళు ఇప్పుడు అనిపించలేదమ్మా మీకు అంటే అరే బయట అందరూ భిక్షాటం చేసి లక్షలు సంపాదిస్తున్నారు నేను రోజువారి కూలీ కోసం ఇంత కష్టపడుతూ నిజాయితీగా ఉన్న నాకు ఎందుకు అనిపించలేదా బాధలు అనిపిస్తాయి బాధలు అనిపి అని బాధ ఉంది ఇప్పటికిట్లా నా కడుపులు ఎంత ఎంత అది ఏడ్చి ఏడ్చి కళ్ళ రూపంలో చెప్పలేకపోతున్నాను ప్రతి క్షణము నేను బాధపడుతూనే ఉన్నాను నా తల్లిని బాధపడుతూనే ఉన్నాను కానీ ఏదో ఒక క్షణం వస్తుంది మనకంటూ ధైర్యంగా ఎవరో ఒకరు సహాయం చెయ్యరా నేను వెహికల్ తీసుకుంటాను నా ఆశయం గొప్పది నా కష్టం కంటే నా ఆశయం గొప్పది నిజంగా చాలా అమ్మా ఇప్పుడు బయట ఎంత మీకు ఛాన్స్ ఉన్నా గానీ మీరు కష్టపడి పని చేసుకుంటూ వచ్చే ఆ రోజు వారు వచ్చే వెయ్యి రూపాయల కోసం మీరు ఇంటిని నడుపుకుంటూ ఇంత కష్టపడుతున్నారే అంటే బయట ఈ మధ్య కూడా మారింది చాలా వాటికి పోలీసులు ట్రాన్స్జెండర్లు అవ్వడము ఆ మన మెట్రోలలో ట్రాన్స్ ఉండడము వాళ్ళకి చదువు తగ్గట్టు రావడము ఇట్లాంటివన్నీ చూసినప్పుడు మీలాంటి వాళ్ళు ఇట్లా ముందుకు వచ్చి ఇట్లా ఉండడము ఇదే మార్పు సమాజంలో ఇలాంటి మార్పే కావాలి కదా అది కూడా ఇప్పుడు ఒక కానిస్టేబుల్ జాబ్ ఇచ్చారండి మెట్రోలో ఇట్లా జాబ్స్ ఇచ్చారు కానీ నేను వెళ్ళి చేయలేం కదండి నాకు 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 ఇష్టమైన ఎవరికైనా ఇష్టమైన పనిలో ఉంటాము పది లక్షలు జాబ్ ఇచ్చినా నాకు వద్దు నాకు డ్రైవింగ్ చేయమని సంతోషంగా చేస్తాను నాకు డ్రైవింగ్ అంటే ప్రాణం ఇప్పుడు నుంచి తినలేదండి అలా అయినా నేను డ్రైవింగ్ చేస్తాను నాకు అంత ప్రాణం అంటే ఇప్పుడు మీరు డ్రైవింగ్ చేస్తుంటారు కదా ఇప్పుడు కస్టమర్లు ఎక్కుతుంటారు ఎప్పుడన్నా అంటే మిమ్మల్ని సన్నివేశర్ ఉంది ఆ ఉంది మనం ఎక్కొద్దు అని వెళ్ళిపోయిన పరిస్థితులు ఎప్పుడన్నా మీరు అవమానించబడ్డారా ఎప్పుడైనా ఇలాంటి జర్నీలో ఇది నాకు ఏదైతే ఆన్లైన్ యాప్స్ ఉన్నాయో ఆ యాప్లలో నేను ఓకే డ్రైవింగ్ చేస్తున్నాను ఆర్డర్ వచ్చింది అనుకో ఎవరైనా ముందే చూసి అది క్యాన్సిల్ చేస్తారు బాధపడుతున్నావు కానీ ఆర్డర్ పెట్టినారా ఇలా ఫోటో చూసి క్యాన్సల్ చేస్తారు ఫోటో చూసి లేడీస్ అని ఉంది గొంతు కాల్ చేస్తాం కదా అప్పుడు ఇలా ఉందంటే నేను ట్రాన్స్ అండి అని అంటే చాలా వర్క్ అయితే నాకు అది చిన్న పర్సెంట్ ఒక ఒక వన్ పర్సెంట్ క్యాన్సల్ అవ్వడం కానీ చాలా మంది ఓకే చేస్తారు మంచిగా తీసుకెళ్తారా అంటే మంచిగా తీసుకెళ్తానంటే ఆ విషయంలో ఏమి ఇబ్బంది లేదు ఎప్పుడు జరగలేదు మంచిగా తీసుకెళ్తాను రెగ్యులర్ గా మమ్మల్ని రావచ్చు అంటారు కానీ నేను ఒక ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్తున్నప్పుడు లేట్ అవుతుంటది అలా అని నేను మంచి విషయం ఏంటంటే మీకు ఇలాంటి అవమానాలు ఎప్పుడు ఎదురు అవ్వలేదు కాబట్టి ఇంకొంచెం మంచిది ఇంకా మీ తోటి ఆటో డ్రైవర్లు ఎలా ఉంటారు మీ ఆటో తోలే వాళ్ళు మీతో మంచిగా ఉంటారా గర్వంగా చెప్పుకుంటానండి చాలా గర్వంగా చెప్పుకుంటాను డ్రైవర్ విషయంలో చాలా గర్వంగా చెప్పుకుంటారు ప్రతి ఒక్క డ్రైవర్ కి బాధ్యత ఉంటుంది సమాజంలో అంటారు డ్రైవర్ అంటే చిల్లర అనుకుంటారు ఆటో డ్రైవర్ నుంచి మొదలు పెడితే లారీ డ్రైవర్ వరకు ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కష్టం ఉంటది ఒక్కొక్క తీరు ఉంటది వాళ్ళకి బాధ ఉంటది చాలా ఒక డ్రైవర్ డ్రైవింగ్ చేయాలంటే చిన్న విషయం కాదు తన ప్రాణాన్ని పనంగా పెట్టి పొద్దున లేచి నుంచి రాత్రి పడుకున్న వరకు భార్య పిల్లల్ని వదిలి తన నడుపుతున్న వెహికలే తన సహజీవనంగా భావించి రాత్రింబలు ప్రజల కోసం కష్టపడే వ్యక్తే డ్రైవర్ అంటే మీ మాటల్లో అర్థమవుతున్నాం మీకు డ్రైవింగ్ అంటే ఎంత ఇష్టమో అంటే ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత అంటే ఇప్పుడు మీ కుటుంబానికి ఇప్పుడు మీకు సిటీ ఎక్కడి నుంచి మీకు ఎంత దూరం ఉంటుంది నాకు సిటీ నాకు ఎల్బి మాది దండుమైలారమ్మా నగర్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది ఓకే ఫార్టీ కిలోమీటర్ నుంచి అప్ అండ్ డౌన్ చేయాలంటే నా తోటి కాదని సిటీకి వచ్చి రూమ్ తీసుకున్నాం రూమ్ ఎవ్వరు ఇవ్వరు ఇవ్వట్లేదు నేను ఎంత బతిలాడి చెప్పిన నేను ఇలా కష్టపడి బతానండి అన్న సరే ఓనర్ వాళ్ళు ఒప్పుకుంటే పక్క వాళ్ళు వాళ్ళని ఎందుకు ఉంచుకున్నారు వాళ్ళని ఎందుకు ఉంచుకున్నారు అంటున్నారు ఏమైనా సందర్భాలు ఉన్నాయా రూమ్ తీసుకున్న తర్వాత వాళ్ళ బాధలు తట్టుకోలేక ఖాళీ చేసిన సందర్భాలు ఏమైనా నాలుగు నెలల నుంచి నాలుగు రూములు కాల్ చేస్తూనే ఉన్నాను నాలుగు నెలల నుంచి నాలుగు రూములు కాల్ చేస్తూనే ఉన్నాను ఇప్పుడు ఇట్లా నిన్న నేను వచ్చాను ఈ రోజు కంప్లైంట్ వస్తూనే ఉంది అంటే నిన్ననే ఒక రూమ్ లో జాయిన్ అయ్యారు మళ్ళీ వస్తున్నాయి ఓనర్ పక్క వాళ్ళు ఎందుకు కొంచుకున్నారు అలా అంటే ఓనర్ మంచి మనతో మీరు ఇచ్చినా గానీ చుట్టుపక్కల వాళ్ళు మాట్లాడడం వల్ల ఖాళీ చేపిస్తున్నారు ఖాళీ చేపిస్తున్నారు అంటే ఎందుకు ఇట్లా బాధ అనిపిస్తుంది మీకు ఇట్లాంటివి జరుగుతున్న సరే ఎందుకు నేను నా నేను కష్టపడి పని చేస్తాను అయినా ఎందుకు నేను మమ్మల్ని ఇంకా కొంతమంది చిన్న చూపు చూస్తారండి మా మనసు తత్వం ఎట్లాంటి చాలా ఇట్లా పువ్వులాగా ఉంటది ఇటు ఉంటది అటు అటే అన్నట్టుగా ఉంటది చాలా సున్నితమైంది మాది చాలా చాలా ఎదుర్కోవాలి అవమానాలు ఎదుర్కొంటూ ఇంత కష్టపడి బతుకుతున్నా కానీ అటు ప్రభుత్వం నుంచి ఒక ఇల్లు సదుపాయం కల్పించారు ఎన్నో సార్లు మొరపెట్టుకున్నా ఎన్నో సార్లు వినతి పత్రాలు ఇచ్చిన కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి నేను రెడ్డి అయినందుక ఏమో మీతో ట్రాన్స్జెండర్ వస్తుంది కానీ నాకైతే వస్తలేదు ఇంకోటి విన్నాను ఎలక్షన్ టైంలో మీరు కాంగ్రెస్ గవర్నమెంట్ కోసం సపోర్ట్ చేయడం ఎంతో తిరిగా అని చెప్పినారు కదా ఈ ఫ్రీ బస్ పెట్టినారు అని చెప్పి తెలిసిన తర్వాత కూడా మీరు తిరిగినారు కదా ఫ్రీ బస్ వస్తే మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అనే విషయం తెలుసు మీకు అయినా కానీ తిరిగినారు కదా మరి ఏంటి పరిస్థితి ఇప్పుడు అంటే అక్కడ ప్రతి డ్రైవర్ కి ఫస్ట్ ఏం చేస్తామంటే ఒక యూనిటీ కోసం పోరాటం చేస్తాం డ్రైవర్ కి సంక్షేమ పథకం అమలు చేస్తామన్నారు అంటే ప్రత్యేక ప్రత్యేక బడ్జెట్ ఒక యూనియన్ సంక్షేమ బోర్డు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు ఒక మెనిఫెస్టో బుక్ ఇచ్చారు అది అందరికి ఇట్లా ఇవ్వలే నేను మెనిఫెస్టో రిలీజ్ రోజు అక్కడికి వెళ్ళాను గాంధీభవన్ కి నాలాంటి వాళ్ళకి ఇచ్చారు అది అది చూస్తే కళ్ళ సంబరం అనిపించింది ఆ మెనిఫెస్టో చూస్తే ఎలా ఎంతో ఆనందం అనిపించింది ఇందులో ఏ గవర్నమెంట్ ఇట్లా కల్పించని విధంగా ఉంది మెనిఫెస్టో అని కానీ ఆ రోజు ప్రతి ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి జెండా కట్టుకొని తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వానికి వెయ్యాలి మనకి పన్నెండు వేలు ఇస్తుంది సంవత్సరానికి అని సపోర్ట్ చేశాను ఫ్రీ బస్ వచ్చింది ఆ ప్రీ బస్ వల్ల నష్టాలు గవర్నమెంట్కి లోటు నష్టాల పాలు ఎందుకంటే ఒక రోజుకి ఇంచుమించు పద్నాలుగు లక్షలు బస్సు నడిపితే వచ్చేది ఇప్పుడు సెవెన్ లాక్స్ ఫైవ్ లాక్సే వస్తుంది ఏడు లక్షలు గవర్నమెంట్ కట్టాల్సిందే కదా గవర్నమెంట్ అంటే మనమే కదా ప్రజలమే కదా అది ఫ్రీ ఎట్లా అవుతుంది ఇంకొక విషయం ఏంటంటే నాలాంటి ఆటో డ్రైవరు ఈరోజు లేకపోతే ముందున్న ప్రభుత్వం అయినా సరే ఈ రోజు ప్రభుత్వం అయినా సరే ఏ ప్రభుత్వం అయినా సరే మీరు డ్రైవర్ పుట్ట కొట్టకండి ఒకటే నేను మనవి చేసేది ప్రతి ఒక్కరు డ్రైవర్ని వాడుకునే వాళ్ళు ఏ విధంగా అంటారంటే ఒక ప్రభుత్వము రావాలంటే డ్రైవర్ కృషి ఎంతో ఉంటుంది ఈ ఆటోని నేను నడుపుతాను ఒకవేళ నేను ఒక ట్రాన్జెండర్ అయినా నా ఎన్నికల కూర్చున్న వాళ్ళు ఏం మాట్లాడుకు మాట్లాడుకుంటుంటే పాలిటిక్స్ గురించి మాట్లాడుతుంటే ఆ లేదు ఇప్పుడు గవర్నమెంట్ వస్తే ఇలా పనిచేస్తుంది అని చెప్పుతాము వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తాము అలా మూడు ఓట్లు గుంజుకొచ్చే బాధ్యత మా మీద ఉంటుంది మా డ్రైవర్ల మీద కానీ ప్రతి ప్రభుత్వం డ్రైవర్లను దొక్కుతుంది ఇది ఒకటి బ్యాడ్ నాకు చాలా బాధ అనిపిస్తుంది మనం ఉచిత పథకాలు అని అనకూడదు ప్రతి ఒక్కరు కూడా ఎందుకంటే నాకు ఎంతో అంతో నేను డ్రైవింగ్ ఫీల్డ్లో తిరిగాను కాబట్టి చెప్తున్నాను ప్రతి స్టేట్లో డెవలప్మెంట్ జరుగుతుంది కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో జనాలకు పంచిపెట్టడం వలన డెవలప్మెంట్ ఆగిపోతుంది ఇది ఉచిత పథకం కాదు మన పైసలు మనకి తీసి ఇవ్వడం ఒక స్వచ్ఛమైన పరిపాలన చేయండి మీరు ఏవైతే అంటారు అవి నెరవేర్చే విధంగా ఉండాలి ప్రభుత్వం ఇప్పుడు సగం సగంలో సగం గిట్ల నెరవేర్చాలి అరవై హామీలు ఇచ్చి ఒక బుక్ తయారు చేస్తే అందులో రెండు హామీలు నాకు ఒక కరెంట్ బిల్ వస్తుంది జీరో కరెంట్ బిల్లు అందులో నేను ఉంటలేను ఉండలేను రెంట్కి ఉన్నప్పుడు కరెంటు బిల్లు కట్టాల్సిందే ఒక గృహప్రవేశము లేదు ఇల్లు లేదు పథకాల వల్ల మీకు ఎఫెక్ట్ అయింది మీకు ఉపయోగపడింది ఏమీ లేదు అంటే ఎంత సంపాదిస్తారు రోజుకి మీరు ఆటో ఆటో కిరాయి వచ్చేస్తే రోజుకి నాలుగు వందలు ఆటో కిరాయి మీరు ఎంత సంపాదిస్తున్నా నాలుగు వందలు పక్క ఆటోకి పక్కకు పెట్టాలి గంటకి రెండు వందలు లెక్క వస్తుంది ఆటో మీద అది ఆన్లైన్ లో మనం కష్టపడితే ఒక గంట కష్టపడితే రెండు వందలు రోజుకి జనరల్ గా అసలు మీకు ఎంత రోజుకి ఎన్ని గంటలు కష్టపడతారు నేను ఒక పది గంటలు పది గంటలు పది లాంగ్ ఐదున్నర నుంచి డ్రాపులు పడతాయి నేను ఉండేది ఐదున్నర ఐదున్నర నుంచి డ్రాపులు పడతాయి పది గంటలు కష్టపడతాను ఒక నాలుగు వందల రెండు వేలు అనుకుంటే నాలుగు వందలు గ్యాస్ తీ అది బండి రెంట్ తీసేయాలి ఆరు వందల రూపాయలు గ్యాస్ గ్యాస్ వెయ్యి రూపాయలు ఆ రోజు ఆరు వందలు గ్యాస్ అయిపోతుంది ఇంకొక విషయం ఏంటంటే ఇది నాది ఆ సిటీ పర్మిట్ కాదు కానీ అలా చూసి చూడనట్టు సాయం చేయడం వల్ల నేను తిప్పగలుగుతున్నాను తోలుకుంటున్నాను నా పరిస్థితిని బట్టి అదొక సహాయం చేస్తున్నా దీనికే పోతున్న ఒక రూమ్ కి ఐదు వేలు నేను మా అమ్మ ఉంటాము ఒక రూమ్ కి ఐదు వేలు నేను సంపాదించేది ఏముంటుందో మీరే ఆలోచన చేయాలి ఒక ఇల్లు సదుపాయం అన్నా ఒక వెహికల్ సొంతంగా కొనుక్కుంటుంది కానీ నేను ఆ స్టిక్కర్ వేసాను ఓకే సో ఇప్పుడు మీ మీరు ఏం కావాలనుకుంటున్నారు కావాలి ఇప్పుడు మీరు ప్రజల నుంచి సహాయం కోరుకుంటున్నారు కదా ఎలాంటి సహాయం కోరుకుంటున్నారు ముఖ్యంగా నేను ఏమంటున్నాను అంటే కుల వ్యవస్థ ఉండొద్దండి ఉన్నోడు లేనోడు ఎంతో అభివృద్ధి చెందాము మనము ఇప్పుడు భారతదేశంలో రెండో అతిపెద్ద నగరంగా హైదరాబాద్ ఎదుగుతుంది కానీ ఏ జి కలెక్టర్ ఆఫీస్ వెళ్ళినా నిధి కులమా అనేది నేను అవమానాలు పడ్డా ఒక అంబేద్కర్ ఏ విధంగా అయితే అవమానాలు పడ్డాడో అదే అవమానం నాకు కూడా జరుగుతుంది ఈరోజు అది ఆ రోజు చదువుకోలేదు చదువుకోక అలాంటి సంఘటన ఈరోజు చదువుకున్న మూర్ఖులమై ఉండి ఆ కుల వ్యవస్థ ఏంటండి ఉన్నోడా లేనోడా టాలెంట్ ఉందా అలా చూసి మనకు అవకాశాలు రావాలి జెండర్ పరంగా మమ్మల్ని కూడా చూడండి జనాలకు ఒకటే మేము ఇప్పుడిప్పుడే అడుగులు వేసుకుంటూ మేము దగ్గరికి వస్తున్నాము ఒక్క విషయం బయట అందరూ మీకు సపోర్ట్ చేస్తున్నారు మీ కస్టమర్లు కావచ్చు ఆటో వాళ్ళు కావచ్చు కానీ మీ ట్రాన్స్ ఆ కమ్యూనిటీ ఏదైతే ఉందో వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారా అంటే మీరు ఈ విధంగా తిరిగి అంటే మీరు ఆత్మధైర్యంతో సంపాదించుకుంటున్నారు అంటే మీరు అందులో నుంచి బయటకు వచ్చి మీరు ఇట్లా బతికినప్పుడు వాళ్ళు వాళ్ళ నుంచి ఎలా ఉంది అసలు వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంది ఒక్క విషయం అండి మీరు ఇప్పుడు ఇలా టక్కు వేసుకొని ఇలా చూస్తాను మొత్తం వచ్చారు నేనేమో ఆడు ఆడుబట్టిన ముఖంతో ఉన్నాను నా దగ్గరికి రా అంటే ఎవరు వస్తారండి అంటే ఎలా అంటే నేను కష్టాలు పడుతూనే ఉన్నాను ఈ పదిహేను సంవత్సరాల కాలంలో నా నేను పడుతున్న కష్టాలు ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ చూస్తూనే ఉన్నారు మీరు కొంచెం ఎంతో కొంత భిక్షాటం చేసుకొని ఒక గంట రెండు గంటలు భిక్షాటం చేసుకొని ఎంతో వచ్చిన దాంట్లో సంతృప్తిగా ఉన్నారు వచ్చి అంటే ఎవరు వస్తారండి నాకు అవకాశాలు నాకు నిండుగా ఉంటే ఇంకో ట్రాన్స్జెండర్ని గుంజుకు రావచ్చు ప్రభుత్వం నిందాలి కల్పిస్తుంది ఈ భిక్షాటన ఏంది వద్దు అని గుంజు రావదు బతుకుదాం అని చెప్పి మీరు ధైర్యంగా తీసుకురావాలి తీసుకురావచి లేదు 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 అస్సలు సపోర్ట్ లేదు మీరు మీకు ఎప్పుడు అనిపించలేదు అది ఎంత కష్టపడుతున్నా నాకు ఏం ఉండట్లేదు నాకు ఎందుకు కష్టం వాళ్ళతో పాటు వెళ్తే దర్జాగా నాకు రూమ్ అనుమానాలు అండి నేను ఇలా దిగచారు ఒక లారీ డ్రైవర్ నుంచి ఈ రోజు ఆటో డ్రైవర్ గా మారడానికి కులము జెండర్ ఫైనాన్స్ వాళ్ళు ఏమో అని ఫైనాన్స్ ఇవ్వరు ఇక్కడికి వెళ్ళినా ఇవ్వలేదు ఇవ్వలేదు ఇప్పటికీ ట్రై చేస్తూనే ఉన్నాను గవర్నమెంట్ ఆఫీస్ కాడికి వెళ్తేనేమో కూలమాని వేరే వాళ్ళ పేరు మీద తీసుకుంటేనేమో ఇప్పటికీ ఇంచుమించు పది లక్షల రూపాయల దాకా ఇల్లు అమ్ముకొని పెట్టాను వాళ్ళు మోసం చేశారు నన్ను నేను తిరిగే తిప్పొడుకు వెహికల్ మూడు నెలలు కాగానే అంటే కంటిన్యూషన్ ఫైనాన్స్లో వాళ్ళు తీసుకున్న వెహికల్ వాళ్ళకి శాతం కాకపోతే నేను తీసుకుంటే రెండు లక్షలు ఎంత కట్టి తీసుకుంటే మూడు నెలలు కాగానే నా వెహికల్ నాకు కావాలి ఓకే అంటే మీకు ఎవరు తీసుకుని నడిపించుకుంటున్నా గానీ మీకు డబ్బులు వచ్చింది చూసి వెంటనే వాళ్ళు తీసుకోవడం ఇలాంటి సంఘటనలు ఎదురవుతున్నాయి ఒక ఇండియన్ అండి నేను బయట దేశాస్తు కాదు కదా నేను ఇక్కడే ఉంటున్నాను కదా ఇక్కడ ఇంత ఇంత కట్టలు తొంభై కోట్లు వంద కోట్లు మాఫియా చేసి పోయి బయట ఉంటున్నాను వాళ్ళని ఏం జైనికి రాదు ఒక ట్రాన్జెండర్ని నేను కష్టపడి బత్తాను నాకు ఒక వెహికల్ సౌకర్యం కల్పించండి అంటే లేదు ఇక్కడ ఓకే మీకు గవర్నమెంట్ నుంచి కావచ్చు అంటే ఇక్కడ చూస్తున్న వాళ్ళు కూడా ఎవరో ఒకరు ఇప్పుడు మీ కథ మొత్తం వాళ్ళు విన్నారు వాళ్ళకి తోచినంత మీకు సహాయం చేస్తారు ఒక్కసారి మీ మాటల్లో నా స్టోరీ ఇది ఇది నా పరిస్థితి నాకు గవర్నమెంట్ కూడా సహాయం చేయట్లేదు అని ప్రేక్షకులను నమ్ముకొని మీరు ఇప్పుడు మాకు సంప్రదించడం జరిగింది కదా దాని గురించి ఒక అందరికీ నమస్కారం నేను ఒక ట్రాన్జెండర్గా లారీ డ్రైవర్ నుంచి ఆటో డ్రైవర్ కాడికి కిరాయి ఆటో నడుపుకునే స్థితి కాడికి వచ్చాను ఇది నాకు చాలా అవమానంగా అనిపిస్తుంది మీకు అందరికీ ఎంతోమందికి మీరు సేవ చేసి ఉంటారు ఎంతోమంది జీవితాలను కాపాడి ఉంటారు ప్లీజ్ దయచేసి ఈ ఎన్నికల స్టిక్కర్ ఉంది కదా అక్కడ నా నెంబర్ ఉంది ఫోన్పే నెంబర్ సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ జీరో వన్ ఫైవ్ జీరో నైన్ వన్ ఒక వెహికల్ తీసుకుంటాను నేను మిమ్మల్ని కోరుకునేది ఒకటే నేను కష్టపడి బతుకుతాను ఒక వెహికల్ కొనుక్కుంటాను అది గవర్నమెంట్ తరపు నుంచి వచ్చినా సరే నాకు లోన్ సదుపాయం కల్పించినా సరే ఒక వెహికల్ కొనుక్కొని నేను ఏంటో దయ నేనంటే ఏంటో సమాజానికి తెలియజేసుకుంటాను ప్లీజ్ దయచేసి మీకు తోచిన సహాయం చేయండి ఇక మీద నేను ఎన్ని కష్టాలు అయితే పడ్డానో అన్ని కష్టాలు ఏ ట్రాన్జెండర్ పడకూడదు ఇలాంటి మా పట్ల ఎవరైతే పని చేసుకుంటామని వస్తారో వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూడండి ఇదేనా మనది చూస్తున్నారు కదా అంటే ట్రాన్స్జెండర్లు అంటే సమాజంలో మీ అందరికీ తెలిసిందో ఒక చిన్న చూపు ఉంటుంది కానీ అలాంటి ఆ చిన్న చూపుని ఆ అవమానాలని అంటే ఆ సర్కిల్లో నుంచి బయటకు వచ్చి వీళ్ళు ఏదో ఒకటి నేను సాధించుకోవాలి నా అంతటి నేను కష్టపడాలి నాకు ఈ సమాజంలో గుర్తింపు నాకు ఉండకూడదు అని చెప్పేసి వీళ్ళు ఆత్మధైర్యంతో ఏదో ఒకటి చేసుకుంటుంటే ఆత్మగౌరవంతో ఇట్లా వచ్చిన వాళ్ళకి ఒక మంచి సపోర్ట్ ఇవ్వగలిగితే గవర్నమెంట్ అయినా మనమైనా అంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్ కావచ్చు వీళ్ళ తరతరాలు ఇంకా మారిపోతుంది ఇంకా వీళ్ళు భిక్షాటం చేసే పరిస్థితి ఉండదు కానీ ఇలాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాంటి ఇబ్బందులు పడుకుంటా ఇంత నరకం చూసుకుంటా ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉంటే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి ఈమ ఈమె సైడ్ నుంచి ఏం చెప్తారు చెప్పండి ఇప్పుడు ఈమె నాకు ఇంత మంచిగా ఉంది నేను కష్టపడి బతుకుతున్నాను సమాజంలో నాకు ఒక విలువ ఉంది మీరు కూడా రండి నా కోసం నేను ఇట్లా వచ్చాను మీరు కూడా మారండి అని చెప్పి ఈమె చెప్పగలగాలి కానీ ఆమె చెప్పలేకపోతుంది నేనే ఇన్ని కష్టాలు పడుతున్నాను ఇంకా మా కమ్యూనిటీ నేను ఏం తీసుకొని రావాలి వాళ్ళకి లక్షల లక్షలు వస్తున్నాయి అడుక్కుంటున్నారు లక్షలు వస్తున్నాయి అని చెప్పేసి ఈమె బాధపడడం జరుగుతుంది ఏమేదో విలాసాల కోసము ఖర్చు పెట్టుకోవడానికి అడగట్లేదు మిమ్మల్ని పైసలు ఆమె డబ్బులు కూడా అడగలేదు నాకు ఆ లోన్ సదుపాయం ఏదన్నా ఇప్పించండి నాకు డబ్బులు బాధలేదు నాకు ఆ లోన్ ఇప్పించండి నేను కష్టపడి నా రక్తాన్ని చెమటగా మార్చుకొని నేను డబ్బులు కట్టుకుంటాను నా మీద నమ్మకం చూపించండి అని చెప్పేసి ఆమె ప్రాధాయపడుతుంది సో ఇప్పించే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇప్పించగలిగితే ఆమెకు ఆ లోన్ ఏదో ఒకటి ఆ ప్రాసెస్ చెప్పి ఇప్పించండి లేదంటే మీకు తోచిన సాయం ఆమెకు చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను సో థ్యాంక్స్ అమ్మా సో మీరు అందర్ని అంటే ఇంత మంచి ఇన్స్పిరే ఒక వేలో మీరు వెళ్తున్నారు దీన్ని ఇలాగే కంటిన్యూ చేయండి మా తరపున నేను సహాయంన్నా డెఫినెట్లీ మేము డెఫినెట్లీ చేస్తాం థాంక్యూ నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది అన్ని మళ్ళీ ఎన్నికలangana చాలా విరక్తి కలవను మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెన్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై